థియేటర్స్ థియేటర్స్లో వెండితెర సునామీని సృష్టిస్తోంది వివాదాలు కూడా అదే జోరుగా నడుస్తున్నాయి ఎంతలా అంటే అల్లు ఫ్యామిలీ మెగా కుటుంబం మధ్య రిలేషన్స్ బాక్స్ బద్దలయ్యేంతగా లో కొన్ని డైలాగ్స్ చాలా వైరల్గా మారాయి అందులో మొదటిది ఎవడరా బాసు ఎవడికి బాసు వాడికి వాడి కొడుకి వాడి తమ్ముడికి కూడా నేనే బాసు అని అల్లు అర్జున్ ఆ సినిమాలో అన్నాడని సోషల్ మీడియాలో రచ్చరచ్చింది ఆ ఒక్కటేలాగే కాదు ఇంకా చాలా ఉన్నాయి పావలా పర్సెంట్ వాటా గడివి ఏంద్రా నీ మాట నేను వినేది రే నువ్వు ఇట్టాగే వాగినావో అనంతపురం తీసుకుపోయి గుడ్డు గీకిస్తా పావలా లేకున్నా పౌరుషం ఎక్కువ వెదవకి పొత్తు పెట్టుకోనికి మంగళం సిన్లా రూపాయికి పావలాకి అమ్ముడిపోయేవాడులా కనపడుతున్నానా పోష్ప రాజ్ నా స్నేహితుడి కోసం నేను వస్తా వద్ద అడ్డు చెప్పినా నీ బాబు నీ బాబాయ్ అడ్డొచ్చినా ఏం పేకలేరు నేను తగ్గాలని చాలా మంది చూస్తున్నారు కానీ తగ్గేదేలే ఈ డైలాగులన్నీ కూడా వైరల్ అయ్యాయి కానీ సాయంత్రానికే ఈ డైలాగులన్నీ సినిమాలో లేవు అని తెలిపోయింది మెగా ఫ్యామిలీ అంటే నచ్చని ఓ వర్గం దీన్ని వైరల్ చేస్తూ ఉంది అసలు సినిమాలో లేని డైలాగులపై నానా కంపోజ్ చేశారు రెండు వైపులా ఫ్యాన్స్ ఈ డైలాగుల్లో అల్లు వర్సెస్ మెగా ఫ్యామిలీ మధ్య చాలా గ్యాప్ పెరిగిందని రకరకాల రుమర్స్ వదిలారు ఎందుకంటే కొన్ని ప్రముఖ శాటిలైట్ ఛానల్స్ కూడా దీన్ని మొదట టెలికాస్ట్ చేశాయి దీంతో నిజమనుకున్నారంతా కానీ అది ఫేక్ అని తేలిపోయింది చాలా మంది సినిమా రాగానే లేని డైలాగులు బన్నీ కి ఆపాదించారు పొష్పాటు లో కేవలం ఎవడ్రా బాస్ అంటాడు అది కూడా సినిమా సిచ్యువేషన్ లో వచ్చిన డైలాగ్ అసలు మెగాస్టార్ కు ఆ డైలాగ్ కు లింక్ పెట్టడం అనేది చాలా దారుణం మెగాస్టార్ ను బయట చాలా మంది బాస్ అని పిలుస్తూ ఉంటారు ఇంకా చెప్పాలంటే టాలీవుడ్ కి బాస్ అని చిరంజీవిని ప్రేమించేవారు చెబుతుంటారు కానీ బన్నీ ఆ డైలాగ్ ని మాత్రం సినిమా సిచ్యువేషన్ లో చెప్పారు ఎవడ్రా బాసు అని మరి మెగాస్టార్ నే అన్నాడా అంటే మాత్రం ఎవరికీ తెలియదు సినిమాలో మాత్రం అది సిట్యువేషన్ లో వచ్చిన డైలాగ్ మాత్రమే కానీ దాన్ని ఆపాదించడం అనేది తప్పు ఇక ఒక వ్యక్తికి సినిమాలో అరగుండు కొట్టించిన సీన్ ను కూడా కొంతమంది పవన్ కళ్యాణ్ కు ఆపాదిస్తున్నారు గతంలో పరిటాల రవి నాడు పవన్ కళ్యాణ్ కు గుం కొట్టించారనే రోమర్స్ కూడా మొదలయ్యాయి కానీ పవన్ వాటిని ఖండించాడు ఇటు పరిటాల రవి కానీ అతని కుటుంబం కానీ ఆ రోమర్స్ తప్పని తేల్చేశారు ఇక పెళ్లాల మీద అల్లు అర్జున్ ఈ సినిమాలో చెప్పిన డైలాగ్ ను కూడా అల్లు అర్జున్ కు ఆపాదిస్తున్నారు మొత్తంగా పుష్ప టూ లో అల్లు అర్జున్ ఏ డైలాగ్ చెప్పినా సరే దాన్ని మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసి ఉందని సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు కానీ అసలు సినిమాలో ఈ డైలాగు లేవు మరి అలా అని నిజంగానే మెగా కుటుంబానికి అల్లు ఫ్యామిలీకి వైరం ఉందా అంటే మాత్రం ఉంది ఇందులో ఎలాంటి సందేహం లేదు ఎందుకంటే ఈ మూవీ ఈవెంట్స్ లో ఎక్కడా కూడా మెగా ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేయలేదు అల్లు అర్జున్ చాలా క్లియర్ గా తెలిసిపోతుంది రాజమౌళిని ఈవెంట్ కి పిలిచారు కానీ ఏ ఒక్కరిని పిలవలేదు అయితే వైరం మాత్రం పీస్ కు చేరినలో సందేహమే లేదు మరి ఇదంతా కూడా ఎక్కడ మొదలైంది అంటే నాగబాబు చేసిన ట్వీట్స్ వల్లే ఆయన ఆవేశంలో కొన్ని ట్వీట్లతో ఉంటాడు అంతెందుకు పుష్ప విడుదలకు ముందు కూడా ఒక ట్వీట్ చేశారు ఆయన ఇరవై నాలుగు క్రాఫ్ట్ల కష్టంతో వందల మంది టెక్నీషియన్ల శ్రమతో వేల మందికి ఉపాధి కల్పించి అలరించేదే సినిమా ప్రతి సినిమా విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం అందరినీ అలరించే సినిమాని సినిమాలని ఆదరించాలని ప్రతి మెగా అభిమానిని ప్రతి సినిమా అభిమానిని కోరుకుంటున్నానని చెప్పారు నాగబాబు ఇందులోని తత్వం ఏంటో ఆయనకే తెలియాలి అందరినీ అలరించే సినిమాను ఆదరించాలని చెప్పారు పుష్పలో హీరోది నెగిటివ్ రోల్ అంటే దాన్ని ఆదరించొద్దని చెప్పాడా లేదంటే ఆదరించాలని చెప్పాడా ఎవరికీ తెలియదు విమర్శలు వస్తే నేను రాసిన దాన్ని కూడా అర్థం చేసుకోలేకపోయారని చెప్పుకునేందుకు వీలుగా రాసుంటారేమో ఇక పుష్ప పేరు లేకుండా విడుదలకు ముందు ట్వీట్ చేయడం మరో విశేషం మెగా అల్లు ఫ్యామిలీల మధ్య నాగబాబు చేసిన ట్వీట్లే కొంప ముంచాయనే కామెంట్స్ కొంతమంది ఇరువైపులా ఉన్న ఫ్యాన్స్ కూడా చెబుతూ ఉంటారు నాడు అల్లు అర్జున్ ఎన్నికలకు ముందు తన స్నేహితుడు వైసీపీ అభ్యర్థి శిల్పారావు ఇంటికి వెళ్లారు దాన్ని పొలిటికల్ యాంగిల్లో చూస్తే సరిపోయేది కానీ మనవాడు పరాయవాడని పెద్ద చేసేసాడు ఆ తర్వాత దాన్ని సాయంత్రం తేజ్ పూసుకున్నాడు అలా రెండు కుటుంబాలు దూరం అయ్యాయి ఇటు అల్లు అర్జున్ కూడా మెగా కుటుంబానికి కాలేలా చేస్తున్నాడనే విమర్శలు కూడా వస్తున్నాయి ఎందుకంటే తనకు మెగా కుటుంబంపై ఉన్న కోపం కావచ్చు తమ అల్లు కుటుంబాన్ని తక్కువగా చూడటం చిరంజీవి లేకుంటే అల్లు ఫ్యామిలీ లేదనే విధంగా కామెంట్స్ చేయటం వల్ల హట్ అయ్యాడట ఆ విషయం మీదనే నేటికి గొడవలు ఇక పుష్పాటు విడుదలయ్యాక సంధ్యా థియేటర్ తన స్నేహితుడు శిల్పారవిని కూడా తీసుకెళ్ళడం ఇప్పుడు విశేషం తాను చెప్పకనే చెప్పేశాడు తన ఫ్రెండ్ కోసం ఏమైనా చేస్తానని ఇప్పుడు అదే చేశాడు అంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా ఉన్నప్పటికీ కూడా తాను మాత్రం వేరని చెప్పేశాడు ఇదంతా ఎందుకంటే మెగా కుటుంబం నుంచి వచ్చిన హీరోలు ప్రతి సందర్భంలోనూ పరోక్షంగా బన్నీని దెప్పి పొడిస్తున్నారనే చర్చ కూడా సాగుతోంది మట్కా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో వరుణ్ తెసుకుని కమెంట్స్ చేశాడు నేను మా అన్నయ్య రామ్ చరణ్ మా బాబాయ్ మా పెద్దనాన్న గురించి మాట్లాడుతూనే ఉంటాను ఎందుకంటే నా ఇష్టం నువ్వు జీవితంలో పెద్దవాడేవి కావచ్చు కాకపోవచ్చు కానీ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు ఎవరి మద్దతు పొందావు ఎవరి వల్ల ఇక్కడ ఉన్నావు అనేది ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలి నీ వెనకాల ఉండే సపోర్ట్ నువ్వు మర్చిపోతే జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా దండగనని చెప్పారు అంటే ఒకప్పుడు అల్లు అర్జున్ ప్రతి సందర్భంలో మెగాస్టార్ చిరంజీవి గురించే చెప్పేవారు అల్లు అర్జున్ చిరంజీవి ఎన్నో సార్లు సపోర్ట్ చేశారు అతని సినిమాలను ప్రమోట్ చేశారా కూడా కానీ ఏం జరిగిందో ఏమో కానీ మొత్తానికే చెడిపోయింది ఎప్పటి నుంచి అంటే పవన్ కళ్యాణ్ గురించి చెప్పమంటే స్టేజ్ మీదనే నేను చెప్పిన ప్రధాన తో మరింత రచ్చింది అప్పటి నుంచి అల్లు అర్జున్ కు మెగా కుటుంబానికి గ్యాప్ పెరుగుతూనే వచ్చింది కానీ చాలా సందర్భాల్లో అల్లు అరవింద్ మాత్రం మెగా కుటుంబంతో కనిపించారు ఇటు అల్లు అర్జున్ సోదరుడు కూడా వరుణ్ తో మూవీ కూడా నిర్మించారు కానీ బన్నీకి వీరికే పడలేనట్టుంది అలా ఏదో ఓ సందర్భంలో గొడవలు జరుగుతూనే వచ్చాయి ఇది కాస్త ఫ్యాన్స్ చేరింది అయితే కొన్నాళ్ళ క్రితం బహిరంగంగానే సాయితరం తేజ్ తీవ్రంగా బన్నీని పరోక్షంగా విమర్శించాడు కానీ పుష్పభూమికి మాత్రం డైరెక్ట్ గా ఆల్ ది బెస్ట్ చెప్పేశాడు ఇటు అల్లు అర్జున్ కూడా థ్యాంక్స్ చెప్పాడు కానీ ఏదో తెలియని వైరం మాత్రం కొనసాగుతూనే ఉంది పుష్ప టు హిట్ తర్వాత మెగాస్టార్ చిరంజీవి ఆ సినిమా యూనిట్ ని తన ఇంటికి పిలిపించి అభినందించారు సుకుమార్తో పాటు నిర్మాతలు వెళ్లారు కానీ అల్లు అర్జున్ మాత్రం వెళ్లలేదు బహుశా చిరంజీవి డైరెక్ట్ గా అల్లు అర్జున్ పిలిచుండకపోవచ్చు అలాగే సుకుమార్ తన కొత్త సినిమాను రామ్ తో తీయబోతున్నాడు అయితే ఇప్పుడు కానీ ఇదే తో అల్లు అర్జున్ వెళ్ళి మెగాస్టార్ను కలిసి ఉంటే ఇంత గొడవ అసలు అయ్యుండేది ఉండేది కాదు కానీ ఇప్పుడు అల్లు అర్జున్ వెళ్ళకపోవడంతో గొడవలు నిజమేనని తెలిపోయింది రెండు కుటుంబాల మధ్య వైరం పెరుగుతూనే ఉంది కానీ తగ్గడం లేదు అయితే టాలీవుడ్లో వినిపించే ఓ టాక్ మాత్రం నిజం అల్లు అర్జున్ మెగా కాంపౌండ్ హీరో అనిపించుకోవద్దనేది మొదటి నుంచి కోరుకున్నాడు అది ఇప్పుడు నిజమైంది ఆ షాడ నుంచి బయటకు వచ్చాడు అయితే మెగా కుటుంబంలోని హీరోలందరికంటే కూడా తాను స్టార్ అవ్వాలి బిగ్గెస్ట్ స్టార్ అవ్వాలనే కసి మాత్రం అల్లు అర్జున్కి మొదటి నుంచి ఉందట తన ఇంట్లో ఎవరో పెద్ద హీరోలు లేరనే కారణమో లేదంటే జానీ సినిమా సమయంలో అరవింద్తో జరిగిన గొడవ కాన్ని ఆ కసి కోపం మాత్రం బనీలో ఉన్నాయి మెగా హీరోల కంటే తన మార్కెట్ ఎక్కువగా ఉండాలి వారికంటే ముందు పాన్ ఇండియా స్టార్ కావాలనే పట్టుదలస కష్టపడుతున్నాడు కరెక్ట్గా పుష్ప సక్సెస్ అయింది ఇప్పుడు సీక్వెల్తో ప్యాన్ ఇండియా స్టార్ అయిపోయాడు బన్నీ అంటే మెగాస్టార్ చిరంజీవితో ఎలాగూ బన్నీకి పోలిక ఉండదు ఆల్రెడీ ఆయన లెజెండరీ యాక్టర్ ఆయన తరం కూడా కాదు ఇటొచ్చి వచ్చి పవన్ కళ్యాణ్ నుంచి రామ్ చరణ్ సాయి ధరం తేజ్ వరుణ్ తేజ్ల కంటే బిగ్గెస్ట్ స్టార్ గా పేరు తెచ్చుకోవాలనుకుంటున్నాడట దాదాపుగా తన లక్ష్యానికి దగ్గరయ్యాడు బన్నీ అందుకే మెగా ఫ్యామిలీతో డి అంటే డి అంటున్నాడని ఇప్పుడు కొంతమంది చెబుతున్నారు తన విజయంలో తన సినిమాల్లో కానీ ఎక్కడా మెగాస్టార్ చిరంజీవిని కూడా ఇన్వాల్వ్ చేయడం లేదు ఎందుకంటే మెగాస్టార్ ప్రమోషన్ వల్ల సినిమా హిట్ అయిందని కుటుంబీకులు చేస్తారని అందుకే సొంతంగా సోలాగా ముందుకు సాగుతున్నాడు బన్నీ ఆ క్రమంలోని విభేదాలు సినిమా ఈవెంట్ లో ప్రేక్షకులకు అర్థం కాకుండా వేయాల్సిన సెటైర్లు వేసుకుంటున్నారు దాన్ని మీడియాలో కూడా వచ్చేలా చేస్తున్నారని చెప్పుకుంటున్నారు ఎందుకంటే కొన్నాళ్ల క్రితం పవన్ కళ్యాణ్ బెంగుళూరు వెళ్ళినప్పుడు ఇప్పుడు సినిమాల్లో హీరోలే స్మగ్లర్లు ఇలాంటి నెగిటివ్ పాత్రలతో సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నామని పరోక్షంగా పుష్పశిమిన తక్కువ చేసి మాట్లాడారు కానీ ఆయన మాత్రం తాను మంచి చెబుతుంటే తప్పుడు అర్థాలు సినిమా అనేది ఓ ఆర్ట్ దాన్ని ఎలా అయినా తీయచ్చు చిరంజీవి కూడా ఎన్నో సినిమాలు చేశారు నెగిటివ్ పాత్ర లేకుండా సినిమా ఉండదు సినిమా అన్నప్పుడు కథ ఎలా అయినా రావచ్చు కానీ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు అల్లు అర్జున్ మీదనని చాలా పెద్ద చర్చ చేశారు ఇప్పుడు మళ్ళీ ఒకరి తర్వాత ఒకరు గిల్లుకుంటూనే ఉన్నారు అయితే అల్లు గిల్లుడు మెగా గిల్లుడు మధ్యలో ఫ్యాన్స్ పూసుకుంటున్నారు మా హీరో అంటే మా హీరోని బట్టలు దించుకుంటున్నారు వాస్తవానికి ఫ్యాన్స్ కి వారికి గొడవ అక్కర్లేదు ఎంతైనా వారంతా రక్త సంబంధికులు మొన్నటి వరకు అంతా కలిసే ఉన్నారు భవిష్యత్తులో కలిసే ఉంటారు కానీ ఈ లోపు మెగా ఫ్యాన్స్ అని అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని రెచ్చిపోవడం దండగా ఇంకా చెప్పాలంటే మూర్ఖత్వం వాస్తవానికి ఏపీలో అయితే ఫ్యాన్స్ కులాల వారిగా చీలిపోతారు ఏ కులం వాడు ఆ కులం హీరోని మోస్తూ ఉంటాడు యాక్టింగ్ వచ్చినా రాకున్నా మా వాడు తోపనేస్తాడు అవతలి హీరో ఎంత పెద్ద తోపైనా కూడా దండగానట్టాడు ఎందుకంటే ఇది వెండితెర కుల కాకపోతే ఒకే కులం కుటుంబానికి చెందిన వారే రెండు కుటుంబాలుగా విమర్శించుకోవడం తిట్టుకోవడం సెటర్లు వేసుకోవడం అన్నది విచిత్రం మరి పెద్దలుగా అల్లు అరవింద్ మెగాస్టార్ చిరంజీవి కూర్చొని సెట్ చేసుకుని ఓ పార్టీ చేసుకుని మేమంతా ఒకటే అని నాలుగు ఫోటోలు పెడితే ఆ పని ఫ్యాన్స్ అయినా కాస్త కూల్ అవుతారు లేదంటే తమ పని వదిలేసి అవతల కుటుంబం మీద బురద జల్లుతారు కాబట్టి దీనికి ఫుల్ స్టాప్ పెడితే చాలా మంచిది రెండు కుటుంబాలు నచ్చిన ఫ్యాన్స్ ఇదే కోరుకుంటున్నారు మరి రెండు కుటుంబాలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియోపై అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి